లేకుంటే ఆటోలు ఎక్కిస్తే ఎక్కించేసి ఆటోతో పాటు. మరి మరి అయితే అందరినీ అన్నీ పంపించేసి ఇక మనకి
ఈ అన్న
అందరం పంపిస్తాను.
ఎందుకు ఇంకా మళ్ళీ నువ్వు ఇక చీకటి అవుతుంది.
చలి పెడుతుంది, అన్న కూడా అన్న కూడా చలి పెడుతుంది.
సరేనా? ఎక్కించేసి ఆయనతో పాటు ఆటోలో.
ఎక్కి
ఆటో ఆయన ఎవరు మాకు ఫోన్ ఇస్తే నేను ఇంటికాడ దింపమని చెప్తా.
పోనీ పోనీ
ఆ ఇంటికాడ దింపమని డాడీ.
పోనీ.
వస్తున్నాం ఇక కొంచెం ఈతికి మొత్తం దిగినట్టే.
ఒక పది నిమిషాలు అయితే మాష ఫుల్ఫిల్.
సరే డాడీ.
అవో ఫ్రెండ్స్, మేమైతే పాత గుట్టకైతే ఎక్కినాం. ఎక్కి ఇక మన నందిని అయితే అష్ట కష్టాలు పడ్డది.
అష్ట తంటాలు పడుతున్నా నేను.
అయ్యో వామ్మో అయ్యో వామ్మో అనుకుంటా ఎక్కింది, దిగుతుంది ఇక.
చెప్పులు వేసుకున్నాయా?
ఇగో నేను కూడా అయితే నేనైతే మస్తు హ్యాపీగా ఎక్కిన, గుండం కాడికైతే పోయినా.
అదే హ్యాపీగా నేనైతే
అవి క్యావు బాబా కథ.
ఇక మా బావ అయితే ధైర్యంగా మా అందరినీ అయితే ముందుకు నడిపించిండు.
మా అన్న ముంగట పోయేటప్పుడు ముంగట్నే, వెనక ముంగట్నే.
అగో చూసిరా, మా బావ అసలు మస్తు గ్రేటు, నాకంటే దబ్బా దబ్బ దిగుతుండు.
ఓయ్ గిది కరెక్ట్ గానే వదులుతా సపరేట్ నేను.
దారా శ్రీజ, నేను పోయేకెళ్ళే కరెక్ట్ కదారా. అగో నేనైతే ఆయనతో దెబ్బ దెబ్బ
ఓయ్ నన్ను బావా అని
దొరికినా ఇక.
ఏడుతున్నా పోరి.
అగో ఏమైంది నందిని? అగో చూసిరా,
వత్తదా పోరి? నేను వస్తలేను చూడన్నా అని.
దా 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 జర దా జర దా.
భయపట్టిద్దా?
అమ్మయ్య.
ఏమన్నా మాట్లాడు బావా.
ఎట్టుంది గుట్ట?
బాగుంది బావా, సూపర్ ఉంది.
సూపర్ నాది.
గుట్ట అంటే గుట్ట కాదు, యమలకొండ గుట్ట ఇది. మా బావ చూపించిన గుట్ట అయితే సూపర్ ఉంది, పాత గుట్ట. ఇంకో మా అక్క వాళ్ళు అయితే మంచిగా దెబ్బ దెబ్బ ఎక్కిరు. మా చెల్లె శ్రీజ కూడా భయపడకుండా ఆయనతో ధైర్యంతో
రాదా పోరి.
దిగుతున్నా
అమ్మ
దిగుతున్నట.
అయ్యా అదే ఇంకా అది తీసుకున్నావు కదా.
అన్నా.
బావు.
అజయ్నా అజయ్ని మామూలుగా అయినా కానీ మెట్లు ఎక్కేటప్పటి నుంచి మొదలు పెడితే దిగేదాకా మాత్రం
ఎన్ని ఎక్కిలు పడ్డాయో, ఎన్ని శరణాలు పడ్డాయో.
అమ్మాయి
అగో నందిని అయితే అమ్మయ్య అప్పయ్య అనుకుంటే దిగుతుంది.
అమ్మాయి అబ్బాయి అంటేనే దిగొస్తుంది మరి.
గుర్తు వాళ్ళు మన ధైర్యం కదా సార్.
ఆ అమ్మ అయ్యా అంటేనే దిగొస్తుంది, అడుగు వస్తుంది, లేదంటే వస్తలేదు. అమ్మ
నిజంగా పోయేటప్పుడు కష్టం.
అమ్మ బాబాయ్.
నేనైతే మస్తు భయపడి వచ్చినప్పుడు మంచి జారుకుంటూ
ఇంకా లేట్ అయితే
మరి మనం అన్నం మంచిగా.
అవును బావా, దీంట్లో తోడేళ్ళు ఉంటాయటగా, నిజమా బావా?
ఉంటాయి పందులు ఉంటాయి అన్నీ పెద్ద
మరి ఇలా ఒక్కట అవపడదా?
బాగా వచ్చినాయి ఏమని.
మనం మనం పోయిందాక ఒకటన్నా అవపడతా అవపడదా?
ఒక్క తోడే లోపడితే దెబ్బ దెబ్బకొచ్చు మనలు.
అమ్మ ఓ అమ్మో.
ఉరి తోడే లోపడితే ఉరికి రావా నందిని?
ఉరికొస్తా, నాకు భయం ఆ తోడేళ్ళకి.
ఆ, కొడతావు.
నేను కొడతా అట్ని. ఆ,
ఉమ్.
చూరా.
వస్తుర్రు.